Hi friends, welcome to our channel. Surya grahanam అంటే ఏమిటి అంటే, సూర్యుడు, చంద్రుడు మరియు భూమి ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు భూమిపైకి చంద్రుడి నీడ పడటమే. ఈ సమయంలో చంద్రుడు సూర్యుడి నుంచి వచ్చే కాంతిని అడ్డగించడం వల్ల భూమిపై సూర్యుడు కనిపించడు లేదా కొంత భాగం మాత్రమే కనిపిస్తాడు. ఇది అమావాస్య రోజున మాత్రమే జరుగుతుంది. సూర్యగ్రహణం ఎలా ఏర్పడుతుంది అంటే, ఖగోళ అమెరికాలో అయితే సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకదాని తర్వాత ఒకటి సరళ రేఖలోకి వస్తాయి. సూర్యుని నుండి వచ్చే కాంతిని చంద్రుడు అడ్డగిస్తాడు. చంద్రుని నీడ భూమిపై పడటం వల్ల భూమిపై కొందరు వ్యక్తులకు సూర్యుడు కనిపించకుండా పోతాడు. ఎందుకు ఇది జరుగుతుంది అంటే, భూమి తన కక్షలో తిరుగుతున్నప్పుడు అమావాస్య సమయంలో చంద్రుడు సూర్యునికి భూమికి మధ్య వస్తాడు. అదే సమయంలో సూర్యుడు, చంద్రుడు, భూమి అన్ని దాదాపు ఒకే సరళ రేఖలో వస్తే చంద్రుడి నీడ భూమిపైకి పడి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ముఖ్య విషయం ఏంటి అంటే, ఈ సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున జరగబోయే సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఇది తూర్పు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దక్షిణ పసిఫిక్ వంటి ప్రాంతాల నుండి మాత్రమే కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.